ప్రార్థన ఆలకింపుము, నా విన్నపమునకు విముఖుడవై ఉండుము.
నా మనవికి ఆలకించి నాకు ఉత్తరమిమ్ము. శత్రువుల శబ్దమును బట్టి దుష్టుల బలాత్కారమును బట్టి నేను చింతాక్రాంతుడనై విశ్రాంతి లేక మూలుగుచున్నాను.
వారు నా మీద
వారు నా మీద దోషము మోపుచున్నారు, ఆగ్రహములైన వారై నన్ను హింసించుచున్నారు.
నా గుండె నాలో వేదన పడుచున్నది, మరణ భయం నాలో పుట్టుచున్నది.
దిగులును వణుకును నాకు కలుగుచున్నవి, మహాభయం నన్ను ముంచివేసెను.
ఆహా, గువ్వవలె నాకు రెక్కలున్న ఎడల నేను ఎగిరిపోయి నెమ్మదిగా నుందునే.
త్వరపడి దూరముగా పారిపోయి పెనుగాలికి సుడిగాలికి తప్పించుకొని
అరణ్యములో నివసించునందునే అనుకొంటిని.
పట్టణములో బలాత్కార కలహములు జరుగుట నేను చూచుచున్నాను. ప్రభువా, అట్టి పనులు చేయువారిని నిర్మూలము చేయుము, వారి నాలుకను ఛేదించుము.
రాత్రింపగలు వారు పట్టణపు ప్రాకారముల మీద తిరుగుచున్నారు, పాపమును చెడుతనమును దానిలో జరుగుచున్నవి.
దాని మధ్యను నాశనక్రియలు జరుగుచున్నవి, వంచనయు కపటముయు దాని అంగడి వీధులలో మానక జరుగుచున్నవి.
నన్ను దూషించువాడు శత్రువు కాడు.